ఎన్నికలకి సంబంధించి అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా ఈ యొక్క ప్రచారం ఈరోజు బాబా నగర్కి రావడం జరిగింది. మరి గతంలో కూడా మన గ్రామంలో మంచి మెజార్టీని మీరందరూ కూడా అందించారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఏవైతే హామీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో ఈరోజు మీ అందరికీ తెలుసు, అన్ని పథకాలను కూడా పూర్తి చేసి ఈరోజు మళ్ళీ ఇరవై నాలుగులో మీ అందరినీ ఓటు అడగడానికి వచ్చాం. ఈ యొక్క బాబా కానాల మీదుగా దీపగుంట్ల వరకు కొత్తగా రోడ్డు కూడా బ్రహ్మాండంగా తయారు చేసినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఇదే బాబా నగర్ నుంచి అక్కడ నాగులవరానికి కూడా రోడ్డు మొదలవబోతుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. మరి ఈ రకంగా ఎక్కడ చూసినా సరే మంచి మంచి రోడ్లన్నీ కూడా మనం పూర్తి చేసుకుంటున్నటువంటి పరిస్థితి. జగనన్న కాలనీలు తయారు చేసుకున్నాం. ఆ కాలనీలో పేదవారికి ఇళ్ల పట్టాలు, ఎవరికైతే సొంత స్థలాలు ఉన్నాయో వారికి హౌసింగ్ లోన్లు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మీరు చూస్తున్నారు. మరి మూడు సంవత్సరాలలో మనం ఇవన్నీ చేసుకున్నామని చెప్పేసి గర్వంగా తెలియజేసుకోగలిగితే తెలుగుదేశం నాయకులు మా ప్రత్యర్థి ఈరోజు ఏం చేసావు నంద్యాలకి అని చెప్తే చెప్పలేనటువంటి పరిస్థితి. మరి మనమేమో మూడు సంవత్సరాలు మాత్రమే చేశాం, ఆయనేమో పదిహేడు సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి. మరి మూడు సంవత్సరాల్లో నేను ఇవన్నీ చేసినానని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకుంటుంటే ఒక్కటంటే ఒక్క మంచి పని కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఫారూక్ గారు ఉన్నారు. మరి ఫారూక్ గారి హయాంలో ఏమైనా కాలేజీలు వచ్చినాయా, ఏమైనా స్కూళ్ళు వచ్చినాయా, ఏమన్నా నీటి పథకాన్ని తీసుకొచ్చినాడా అంటే ఒక్కటి కూడా కనపడటంలా. మరి చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు పనిచేసినాడు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినాడు, కానీ ఈ రోజుకి కూడా నేను ఫలానా మంచి చేసినాను మీకు అని చెప్పలేనటువంటి పరిస్థితి. ఈరోజు జగనన్న ధైర్యంగా అడుగుతున్నాడు, మీకు మంచి చేస్తేనే నాకు ఓటేయమని చెప్పేసి అడిగేటువంటి పరిస్థితి జగనన్న చూస్తున్నాడు. మరి మీరందరూ కూడా బాగా ఆలోచించండి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించాలని చెప్పేసి కూడా నేను మీ అందరికి కూడా మనవి చేసుకుంటున్నాను.
కానాల గ్రామంలో ఉండే బాబా నగర్ అంతా కూడా వన్ సైడ్ రోడ్డు పక్కన పరమోగులు ఉన్నారు. ప్రజలు వాళ్ళు ఇండ్లు కావాలి, ఇళ్ళ స్థలాలు కావాలని అడుగుతున్నారు. తర్వాత నీటి పైప్ లైన్ కూడా చాలా ఇబ్బంది ఉంది, అదొకటి. తర్వాత ఇప్పుడు అడిగిన ఈద్గాకు కాంపౌండ్ వాళ్ళు, ఈ మూడు సమస్యలు ఈ గ్రామంలో ప్రధానంగా ఉన్నాయి కాబట్టి వాటిని తీర్చాలని మేము ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. గతంలో కొంత సాయం చేసినప్పుడు కూడా మిగతా కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో మన ఎమ్మెల్యే గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కార్యక్రమాలు చేస్తారు కాబట్టి మీరందరూ కూడా ఏకపక్షంగా ఫ్యాన్ గుర్తు ఓటేయాలి. మన గ్రామం ఎప్పుడు కూడా అన్యోన్యంగా హిందూ ముస్లిం క్రిస్టియన్ తేడా లేకుండా అన్యోన్యంగా ఉన్నాం కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాల్లో ఎటువంటి తేడా లేకుండా అన్ని పనులు చేయడానికి మేము ఏర్పాటు చేస్తాం. ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా చేస్తారు.